Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, 24 hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
Karimnagar జిల్లా కేంద్రంలోని నడిబొడ్డున బార్స్ అండ్ రెస్టారెంట్స్, అదేవిధంగా వైన్ షాపులు ఉండడంతో మాత్రం నగర ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సాయంకాలం 6 దాటిందంటే ఈ రోడ్డు గుండా వెళ్లాలంటేనే భయభ్రాంతులకు గురవుతున్నట్లు కూడా నగర ప్రజలు చెప్తున్నారు. ప్రస్తుతం మనం కరీంనగర్లోని అంబేద్కర్ స్టేడియం దగ్గర ఉన్న ఒక ప్రధాన జంక్షన్ దగ్గర ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, ఒక ప్రధాన జంక్షన్. ఈ దారి గుండా ఇటు భగత్ నగర్, అదేవిధంగా శ్రీనగర్ కాలనీ, ఇటు కలెక్టరేట్, గీతాభవన్ వెళ్తుంది. దాంతో పాటుగా ఇటు కట్టరాంపూర్, వినాయక నగర్, కోతిరాంపూర్, అదేవిధంగా ఇటు దిక్కు చూసుకున్నట్లయితే ఇటు కమాన్ సైడ్ గణేష్ నగర్ కూడా ఈ జంక్షన్ నుండి వెళ్తున్నాయి. అయితే రోజు సాయంత్రం అయిందంటే 6 గంటల ప్రాంతంలో మాత్రం ఇటు వాకింగ్ కోసం చాలా మంది ఇక్కడ మహిళలు కూడా వాకింగ్ చేయడానికి మాత్రం ఇటు అంబేద్కర్ స్టేడియం వెళ్తుంటారు. ఈ వైన్స్ ను అదేవిధంగా రెస్టారెంట్ ను ఆడుకుని ఇక్కడ అంబేద్కర్ స్టేడియం ఉంటుంది. అయితే సాయంత్రం సమయంలో మాత్రం ఈ రోడ్డు గుండా వెళ్ళాలంటే భయభ్రాంతులకు గురవుతున్నామని కూడా ఇక్కడ నగర ప్రజలు తెలుపుతున్నారు. ప్రతిరోజు కూడా మందు బాబులు మద్యం సేవించి ఈ రోడ్డులో హంగామా సృష్టిస్తున్నారు. దీంతో ఈ రోడ్డు గుండా వెళ్ళాలంటే ఇబ్బందులు పడుతున్నామని కూడా ప్రజలు చెప్తున్నారు. అయితే మనతో పాటు దీనిపై మాట్లాడడానికి స్థానికంగా ఉండే ప్రజలు ఉన్నారు. అసలు వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు ఇది దీనిపై నగర జనావాసాల మధ్య వైన్స్ బార్లు ఉన్నాయి కదా, సో దీనిపై మీరు ఏమన్నా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఫిర్యాదు చేశారా? అధికారులు ఏమంటున్నారు? దీనివల్ల మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
అధికారులకు ఒకసారి చెప్పడం జరిగింది. వాస్తవంగా ఇది బస్ స్టాండ్ నుండి ప్రధానమైన రహదారి. ఇది అంబేద్కర్ స్టేడియం. ఇటు ఏంటిది భగత్ నగరు, రామచంద్రపూర్ కాలనీ కలెక్టరేట్ పోతుంది. ఇటు కట్టరాంపూరు, గౌతమ్ నగరు, వినాయక నగరు, ఇటు గణేష్ నగరు. ఇది ప్రధానమైన రహదారి. ఇక్కడ సాయంత్రం అయిందంటే ఒక రకంగా ఒక దర్బార్ నడుస్తుంది. ఇక్కడ మందు బాబులు విచ్చలవిడిగా మందు తీసుకొని రోడ్డు మీద గ్లాసులో పోసుకొని తాగి ఇక్కడనే కొందరు పడిపోతారు. పడిపోవడే కాకుండా మందు బాబులు మందు ఎక్కువైన తర్వాత మహిళలు వెంబడి పడి వాళ్ళను చిన్నపిల్లలు వెంబడి పడి ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతుంది. వాస్తవంగా ఇక్కడ స్కూళ్ళు ఉంటాయి. ఇక్కడ లెజెండ్ స్కూల్ ఉంటుంది, వివేకానంద ఉంటుంది, ఇటు కాకతీయ ఉంటుంది, కొంచెం లెజెండ్ స్కూల్ ఉంటుంది. ఇక్కడ ముంగటికి పోతే గుడి ఉంటుంది, శివాలయం గుడి ఉంటుంది. ఇది ప్రధానమైన రహదారి. ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. మేము చాలా సందర్భాల్లో సోషల్ మీడియా వేదిక ద్వారా చెప్పినాం, చాలా సందర్భాల్లో చాలా మందికి చెప్పినాం, అధికారులకు చెప్పినాం, ప్రభుత్వానికి చెప్పినాం, ఇక్కడ ఎమ్మెల్యే ఎంపీ గారి దృష్టికి కూడా తీసుకుపోయే ప్రయత్నం చేసినాం. కానీ ఎవ్వరూ స్పందించడం లేదు. వాస్తవంగా ఇది ఒక భయంకరమైన ప్రదేశంగా మారింది. ఇది ప్రధానమైన నగరం కరీంనగరు నడి ఒడ్డున ఇంత దారుణంగా జరుగుతూ ఉంటే మరి ఇక్కడి అధికారులు ఏం చేస్తా ఉన్నాడు, ఇక్కడ పాలకులు ఏం చేస్తారని వాళ్ళ మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ గత ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ వైన్స్లను మరి ఈ ప్రభుత్వం కూడా కొనసాగిస్తూ ఉన్నది. మరి ఎందుకు కొనసాగిస్తుందని ఇవాళ మేము అడుగుతా ఉన్నాం. ఇక్కడ మహిళలు ఇబ్బంది పడతా ఉన్నారు, ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు, వాకర్స్ ఇబ్బంది పడతా ఉన్నారు. తక్షణమే ఇక్కడ నుంచి వైన్స్లు తీసేయాలి, లేకపోతే దీనిపైన పెద్ద ఎత్తున మీకు పోరాటాలకు సిద్ధమవుతాం. భవిష్యత్తులో కూడా కలెక్టర్ గారిని కూడా కలుస్తాం, ఎక్సైజ్ గారు.
చెప్పండి అన్న, ఇప్పుడు మామూలుగా ఇది ప్రధాన జంక్షన్ లో ఇటు బార్ల అండ్ ఇక్కడ వైన్ షాప్ ఏర్పాటు చేశారు కదా, సో దీనిపై ఇబ్బంది పడుతున్నారని ఏమైనా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మీరు ఏమైనా ఫిర్యాదు చేశారా? ఒకవేళ ఫిర్యాదు చేస్తే అధికారులు ఏమంటున్నారు?
మేము ఫిర్యాదు ఇంతవరకు మేము చేయలేదు, కాకపోతే అధికారుల దృష్టి తీసుకుపోయినాం. సార్ ఇక్కడ జరుగుతుందంటే వాళ్ళు ఏమంటారంటే అంత లీగల్గా ఉంటుంది బాబు, అదంతా వాళ్ళు ఏంటంటే లీగల్గా ఉంటుంది, అది 100 మీటర్స్ ఉంటుంది, గుడికి 100 మీటర్స్, బడికి 100 మీటర్స్ అని వాళ్ళు ఏదో సాకులు చెప్తా ఉన్నారు. మేము ఏం చెప్తున్నామంటే మీరు సిటీ అవతల బార్లు పెట్టుకోండి, మద్యం షాపులు పెట్టుకోండి, మీరు ఫామ్ హౌజులు పెట్టుకొని మీరు విచ్చలవిడి మీరు ఏమైనా చేసుకోండి, కానీ ప్రజలు నడి ఒడ్డున మహిళలు తిరిగే ప్రదేశం, చిన్నపిల్లలు తిరిగే ప్రదేశం, ఈ ప్రదేశంలో ఇలాంటివి తీసుకొచ్చి మరి ఈ వ్యవస్థలను ఏం చేద్దాం అనుకుంటారని వాళ్ళు మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ఈ ప్రజలు, ఇక్కడ ప్రజలు భగత్ నగర్ ప్రజలు కానీ కట్రాంపూర్ ప్రజలు కానీ కోరుకుంటుంది ఏంటంటే ఒక మంచి వాతావరణం ఉన్నది. ఇది గ్రౌండ్ అంటే ఒక ఆహ్లాదమైన వాతావరణం. ఇక్కడ చాలా మంది మానసిక ప్రశాంతత కోసం ఇక్కడికి వస్తారు. మరి ఆ ప్రశాంతత లేకుండా చేస్తా ఉన్నారు. ఇక్కడ ఒక రకమైన భయంకరమైన ఒక ప్రదేశంగా ఇది మారుతుంది. అందుకోసమనే తక్షణమే ఇక్కడ నుంచి తీసేయాలి, లేకపోతే దీనిపైన పెద్ద ఎత్తున మేము పోరాటాలకు సిద్ధమవుతామని తెలియజేస్తా ఉన్నాను.
చెప్పండి అన్న, ఇప్పుడు మామూలుగా బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తే ఇటు పోలీసులు జరిమానా విధిస్తున్నారు. అదే విధంగా మద్యం తాగి వాహనం నడిపితే కూడా వేల కొద్దీ చలాన్లు విధిస్తున్నారు. సో అలాంటి చలాన్లు విధిస్తున్న ఈ తరుణంలో ఈ జనావాసాల మధ్య వైన్స్ ఏర్పడి బార్ అండ్ రెస్టారెంట్ ఏర్పడి ప్రజలకు ఇంత ఇబ్బంది కలుగుతున్నా కూడా ఎందుకు పట్టించుకుంటారు అధికారులు? మరి
అధికారులు ప్రభుత్వ పెద్దలు కుమ్మక్కైనట్టు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తా ఉంది. వాస్తవంగా మీరు చెప్పింది వాస్తవం. ఇక్కడనే మందు తాగుతారు. ఆ ఈ ఎల్ఐసి చౌరస్తా పక్కకు డ్రంక్ అండ్ డ్రైవ్ వేస్తారు పోలీసులు. ఇక్కడ తాగినాక అక్కడ పట్టుకుంటారు. ఇదంతా ఒక రకమైన అసలు ఏంటనేది సామాన్య ప్రజలకు పర్సన్ అవుతా ఉన్నారు. అందుకోసం మనం ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టద్దు, ప్రజలను మహిళల్ని ఇబ్బంది పెట్టద్దు, దయచేసి ఇక్కడ నుండి తీసేయండి. ఇక్కడ తీసేస్తే చాలా మంది చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు, వాకర్స్ అందరూ ప్రశాంతంగా ఉంటారు, వారి పని వారు చేసుకుంటారు. మీరు ప్రజలను ఎందుకు ఇబ్బంది పెడతారని వాళ్ళు మేము అడుగుతా ఉన్నాం. మీరు మంచి క్వశ్చన్ వేసారు. ఇక్కడే ఈ గల్లీలోనే డ్రంక్ అండ్ డ్రైవ్ ఎస్ఐలు సిఐలు పట్టుకుంటారు. మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి ఇలా ఇడిపించుకొని పోతారు. వాళ్ళు కూడా పెద్ద పట్టించుకునే పరిస్థితి ఉండదు. అప్పటికప్పుడే గతం ఏదో ఫైన్ రాసి పంపిస్తారు. ఇది జరుగుతాం.
సాయంత్రం కేవలం 6 గంటల సమయం అవుతుంది. ఈ రోడ్డు ఇప్పటికే ఇంత రష్ గా ఉంది. సో ఇక్కడ ఏమైనా యాక్సిడెంట్ జరిగిన సందర్భాలు ఉన్నాయా ఇప్పటి వరకు?
చాలా జరిగినాయి. చాలా మందికి కాళ్ళు చేతులు కూడా ఇరిగినాయి, మహిళలు కూడా కింద పడ్డారు. ఒకవేళ కొంచెం వర్షం కూడా తుప్పురు తుప్పురు వర్షం పడ్డా కూడా ఇక్కడ ప్రజలు ఒకరికొకరు బండ్లు తాకే టచ్ అయ్యే చిన్న టచ్ అయినా కూడా పడిపోతా ఉన్నారు. అక్కడ మొన్న ఒక ఆయన పాపం తలకాయ వలిగింది అక్కడ ఏంది భగత్ సింగ్ చౌరస్తా దగ్గరనే. కానీ ఇది ఒక భయంకర కొద్ది ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు నార్మల్ గా ఉంది కానీ ఒక 7:30 8:30 ప్రాంతంలో ఒక రకమైన భయంకరమైన వాతావరణం ఉంటుంది ఇక్కడ. మీరు వచ్చి మీరు ఒకసారి చూడండి. మేము అధికారులకు కూడా చెప్తా ఉన్నాం, ఎక్సైజ్ అధికారులకు ఒకటే చెప్తా ఉన్నాం, మీరు దయచేసి దీనిపైన సీరియస్ తీసుకోండి, లేకపోతే భవిష్యత్తులో కూడా మేము పోరాటాలకు సిద్ధమవుతామని చెప్తా ఉన్నాం.
చూసారు కదా, ఇది పరిస్థితి. మొత్తానికైతే కరీంనగర్లోని ప్రధాన జంక్షన్ లో మాత్రం ఇటు బార్ అండ్ రెస్టారెంట్, అదేవిధంగా వైన్ షాప్ ఉండడంతో మాత్రం ఇక్కడ భగత్ నగర్, కట్టరాంపూర్ ప్రజలు మాత్రం తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని కూడా స్థానికంగా ఉండే ప్రజలు చెప్తున్నారు. అంటే అధికారులకు ఇప్పటికీ ఫిర్యాదు చేసినప్పటికీ కూడా ఏ ఒక్క అధికారి పట్టించుకోవడం లేదని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ పోలీసులు కూడా మామూళ్లకు, వాళ్ళు ఇచ్చే మామూళ్లకు అలవాటు పడి ఇంత ట్రాఫిక్ ఇష్యూ ఉన్నా కూడా, ఇన్ని యాక్సిడెంట్ జరిగినా కూడా ఇంకా ఈ రోడ్డు నుంచి వెళ్ళి అంబేద్కర్ స్టేడియంకి వెళ్ళి వాకింగ్ కోసం వెళ్ళడాలంటేనే భయపడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా ఈ యొక్క వైన్స్ ను జనావాసాల మధ్య నుండి ఈ వైన్స్ ను ఇక్కడ నుంచి తొలగించాలని కూడా ఇక్కడ స్థానికంగా ఉండే ప్రజలు కోరుతున్నారు. ఒకవేళ ఇది గట్ల అధికారులు చేయకపోతే దీనిపై ఉధృతంగా పోరాడతామని కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, SumanTV, Karimnagar.